మనోశక్తి ఏ విధంగా మనలో ఇంప్రూవ్ అవుతుంది? ఈ మనస్సు గురించి కొంచెం మనం ఆలోచించినట్లయితే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. ఏమంటారు అంటే, మనసుకు మనం శిక్షణ ఇచ్చినట్లయితే అది మనకు మిత్రునిలాగా ఉంటుంది. అదే మనసుకు శిక్షణ ఇవ్వనట్లయితే అది శత్రువులాగా తయారవుతుంది. ఇప్పుడు మనం గుర్తించుకోవాలి, మన మనసుకు మనం సరైన శిక్షణ ఇవ్వనట్లయితే ఈ లోకంలో అంతకు మించిన గొప్ప శత్రువు మనకి ఎవరు ఉండరు. మనకి ఈ లోకంలో అందరికంటే పెద్ద శత్రువు ఎవరు అంటే శిక్షణ ఇవ్వని మనస్సు, మన మనస్సే. అదే మనస్సుకు చక్కగా శిక్షణ ఇచ్చినట్లయితే ఈ లోకంలో అంతకు మించిన గొప్ప మిత్రుడు కూడా ఎవరు ఉండరు. కాబట్టి మనం గుర్తించుకోవాలి, మన మనస్సుకి చక్కగా శిక్షణ ఇవ్వడం ఎంతైనా సరే అవసరం. ఏ విధంగా శిక్షణ ఇవ్వాలి మనసుకి? ఏ విధంగా అయితే శరీరానికి ఆహారం అవసరం ఉంటుందో మనసుకు కూడా ఆహారం అవసరం ఉంటుంది. మనసుకు ఆహారం ఏంటి? మనం చేసే ఆలోచనలు. కాబట్టి ఎప్పుడైతే మనం సరైన సమయంలో సరైన ఆలోచనలు మనసుకు అందించమో అప్పుడు మనసు ఏం చేస్తుంది అంటే, మనసుకి సరైన సమయంలో సరైన ఆహారం అందించినట్లయితే దానికి తోచిన ఆహారం తీసుకుంటూ ఉంటుంది. ఎక్కువ మంది విషయంలో జరిగేది అదే. మనసుకు ఎటువంటి ఆహారం ఇవ్వాలో తెలియక దానికి సరైన ఆహారం ఇవ్వకపోవడం వలన అది ఏం చేస్తూ ఉంటుంది? బ్యాడ్ థాట్స్, నెగిటివ్ థాట్స్ ని తీసుకుంటూ ఉంటుంది. మనసుకు ఆహారం ఏమని చెప్పుకున్నాం మనం? ఆలోచనలు. మనం చేసే థాట్స్, మనం చేసే ఆలోచనలే మనసుకు ఆహారం. దానికి సరైన సమయంలో మనం మంచి ఆలోచనలు ఇవ్వకపోతే శరీరంలాగే దానికి కూడా ఆకలి వేస్తుంది. శరీరానికి మనం చక్కగా ఆహారం ఇస్తూ ఉంటాం కదా, ఇప్పుడే మనం అందరం భోజనం చేసి వచ్చాం కదా. మరి అదే విధంగా మనసుకు కూడా మనం సరైన సమయంలో ఆహారం ఇవ్వకపోతే ఏం చేస్తుంది? ఆలోచనలు రెండు రకాలు ఉన్నాయి కదా, ఒకవైపు మంచి ఆలోచనలు ఉన్నాయి, చెడ్డ ఆలోచనలు ఉన్నాయి. అదే విధంగా పాజిటివ్ థాట్స్ ఉన్నాయి, నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. అంటే సానుకూలమైన ఆలోచనలు ఉన్నాయి, ప్రతికూలమైన ఆలోచనలు కూడా ఉన్నాయి. మనం ఎప్పటికప్పుడు గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ ఇచ్చినట్లయితే ఈ నెగిటివ్ థాట్స్, బ్యాడ్ థాట్స్ నుండి దూరంగా ఉండొచ్చు. ఎప్పటికప్పుడు మనం గుడ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ ఇవ్వకపోతే మనకు తెలియకుండానే చెడు ఆలోచనలు, ప్రతికూలమైన ఆలోచనలు తీసుకుంటూ సానుకూలమైన అప్పుడు మన మనసు ఏ విధంగా అవుతుంది?
సానుకూలమైన ఆలోచనలు ఉన్నాయి, ప్రతికూలమైన ఆలోచనలు కూడా ఉన్నాయి.
మనసు చెప్పినట్టు మనం వినాల్సి వస్తుంది.
మనం ఎప్పటికప్పుడు గుడ్ థాట్.
ఈ రెండింటికి భేదం ఉంది చూడండి.